భోజనం అయిపోవచ్చిన సుజాత, అక్కా ఏమిటి ఈ పిచ్చితనం అంది మందలింపుగా. విమల కళ్ళు తుడుచుకుంటూ నవ్వేసింది. పిచ్చా? అవునే పిచ్చే. రేపు నీకు పెళ్ళి అయితే గాని ఈ పిచ్చేమిటో తెలియదు అంది. పెరుగన్నం తినబోతున్న రవి ఆపేసి విమలనే చూస్తున్నాడు. అతని కళ్ళల్లో విమల పట్ల ఆత్మీయత ఆ క్షణంలో రెట్టింపు అయినట్టుగా ఉంది. అనురాగమూర్తి అయిన భర్త దొరికితే ఆడదాని జీవితం ఎంత శాంతంగా ఉంటుందో, అలాగే అనుకూలవతి అయిన భార్య లభిస్తే మగవాడి జీవితం కూడా అంత సుఖంగా ఉంటుంది. కోటి రూపాయలు సంపాదించినా పొందలేని స్వర్గాన్ని భార్య చిరునవ్వుతో పొందగలిగిన మగవాడే నిజమైన అదృష్టవంతుడు. ఆలుమగల మధ్య ఈ ప్రేమానుబంధం పటిష్టంగా ఉంటే సంసారంలో సహజంగా వచ్చే ఈతి బాధలను ధైర్యంగా ఎదుర్కోవచ్చునేమో. రవికి విమల మూర్తిల సంసారం గమనిస్తున్న కొద్దీ ఈ విషయం బాగా అర్థం కాసాగింది. భోజనం అయి కూర్చున్న అరగంటకి ఏమీ తోచని మూర్తి రవిని అల్మైరాలో ఉన్న పేక తీసుకొని రమ్మంటాడు. మొదలు పెట్టారా అప్పుడే అంది విమల. ఏం తోచడం లేదోయ్, ఒక్క అరగంట పర్మిషన్ ఇవ్వు బతిమలాడుతున్నట్టుగా చూశాడు. ఆ పాపిష్టి ఆట కూడా సగం మీ ఆరోగ్యం నాశనం చేసిందండి. ఏం తోచడం లేదు విమల, ఎక్కువసేపు ఆడనంటున్నానుగా. తోచడం లేదా? రవి ఉన్నాడు, సుజాత ఉంది, పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళతో సరదాగా కబుర్లు చెప్పుకోకూడదు? కబుర్లలో మజా ఏముంటుంది? కాసేపు చెప్పుకుంటే బోర్ కొడతాయి. పోనీ నిద్రపోండి. రావడం లేదోయ్, మధ్యాహ్నం వేళ నిద్రపోయే అలవాటు లేనే లేదాయే. పోన్లే, నీ ఇష్టం, నువ్వు వద్దంటే మానేస్తాను. భర్త చిన్నపిల్లాడిలాగా అలా అంటుంటే విమల హృదయం రెపరెపలాడిపోయింది. అల్మైరా తెరిచి తనే పేక తెచ్చి ఇచ్చింది. సుజా, నువ్వు కూడా రా, మాతో ఆడుదుగాని మూర్తి పిలిచాడు. కిటికీ దగ్గర కుర్చీ వేసుకొని పుస్తక పఠనంలో లీనం అయిన సుజాత తలెత్తకుండానే నాకు పేక పట్టుకోవడం కూడా రాదు బాబు అంటూ తిరస్కరించింది. నేర్చుకో, నాలాగా పేకాట పిచ్చి ఉన్న భర్తే వస్తే ఏం చేస్తావు? నెత్తిమీద మొట్టి మానిపిస్తాను. మూర్తి భుజాలెగరేశాడు. నువ్వు మానిపిస్తావో అతని కోసం నేర్చుకుంటావో నేను చూస్తానుగా అల్లరిపిల్ల. చూడు, నేనేం అక్కయ్యలాంటి దాని కాను. రవి ఒక్క అరగంటే సుమా, అంతకంటే ఎక్కువ వద్దు విమల హెచ్చరించింది. రవి టైం చూసుకున్నాడు. అలాగే విమల సరిగ్గా అరగంట కాగానే పేక లాక్కుని అల్మైరాలో పెట్టేస్తాను రవి వాగ్దానం చేస్తుంటే మూర్తి నిస్సహాయంగా చూశాడు. లాభం లేదు రవి, నువ్వు వెంటనే పెళ్లి చేసుకోవాలి అన్నాడు. అదేం, ఈ ఇద్దరూ ఒకటే అయ్యి నన్ను మరీ ఒంటరివాణ్ణి చేస్తున్నారు. నీకు పెళ్ళి అయితే గాని నాకు అండ దొరకదు. చూడు, నీ కాబోయే భార్యకి పేకాట ఆడడం వచ్చి ఉండాలి. ఈ విషయం నేను మొదటే అడిగి తెలుసుకుంటానోయ్. గదిలో నుంచి వెళ్ళబోతున్న విమల పెళ్లి ప్రసక్తి రాగానే తిరిగి వచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చుంది. రవి అన్నట్టు ఈ ఆపరేషన్ హడావిడిలో అసలు మాటే మర్చిపోయాను. ఆ ప్రభంజనంగారి అమ్మాయి సంబంధం గురించి ఏం చేశావు? వాళ్ళకి జవాబు చెప్పావా?
బాగా కాకాబట్టేశాడు. తన పెద్దరికం నిలుపుకోవాలనే తహతహ ఇది. ఇంకే విషయం అయినా చెప్పమను, తప్పకుండా ఒప్పుకుంటాను. బాప్రే, ఆ అమ్మాయి పాట, ఆ గొంతు గుర్తుకు వస్తే అమ్మో! ఇంతలో వాకిటి గుమ్మంలో నుంచే మూర్తిగారు అన్న పిలుపు వినిపించింది. ఎవరో వచ్చినట్టున్నారు చూడు అన్నాడు మూర్తి. మూర్తిగారు మళ్ళీ వినిపించింది. ఆ కంఠం వినగానే ఉలిక్కిపడ్డాడు. వెంటనే కంగారుగా చేతిలో పేకముక్కలు బల్ల మీద పడేసి గబాల్న లేస్తూ చచ్చాం, ఆయనే వచ్చినట్టున్నాడు. అల్లావుద్దీన్ దీపంలో భూతంలా తలుచుకుంటే తలక్రింద ప్రత్యక్షం అయ్యేట్టున్నాడు. విమల, నీకు పుణ్యం ఉంటుంది, నేను ఇక్కడున్నానని చెప్పకు అంటూ పక్కన పిల్లలున్న గదిలోకి వెళ్ళిపోయాడు. ప్రభంజనం గారు లోపలికి రానే వచ్చాడు. నమస్కారం మూర్తిగారు, బాగున్నారా? పలకరిస్తూ రవి ఖాళీ చేసిన కుర్చీలో కూర్చున్నాడు. బాగానే ఉన్నానండి అంటున్న మూర్తి మాట ఆయన వినిపించుకోనే లేదు. మీకు ఆపరేషన్ అయిన విషయమే నాకు తెలియదు సుమా. నిన్న మా ఆవిడకి మా పెళ్ళిళ్ళ రంగయ్య చెప్పాడంట. ఆ పట్టున నర్సింగ్ హోంకి పరిగెత్తితే నిన్ననే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళారని చెప్పారు. ఇప్పుడు ఎలా ఉంది? బాగా కులాసాగానే ఉందండి. విమల మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. ఆయన మంచినీళ్లు తాగేసి ఉపోద్ఘాతం లేకుండానే ప్రారంభించేశాడు. విమలమ్మగారు, వచ్చిన పని సూటిగా చెప్పేస్తున్నాను. మా అమ్మాయి భవిష్యత్తు గురించి మీరు ఏం నిర్ణయించారో అడగడానికి వచ్చానండి. అదేంటండి, అదేం మాట? అంతేనమ్మా, మా అమ్మాయికి మీ రవి నచ్చాడు. ఇద్దరి జాతకాలు బ్రహ్మాండంగా కలిసినాయి. ఆ కుర్రాడికి మీరెంత చెబితే అంతా అని ఆ మధ్యవర్తి చెప్పాడు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. నన్నేం చేయమంటారో చెబితే మీ మాట శిరసావహిస్తాను. కట్నం ఇంకో పదివేలు ఎక్కువ ఇమ్మంటారా? నేను సిద్ధంగానే ఉన్నాను. లేదు, కట్నం ప్రసక్తే లేకుండా టీ నగర్లో ఉన్న ఆ ఇల్లు రాసి ఇమ్మంటారా? రేపే అతని పేరున రిజిస్టర్ చేయిస్తాను. ఎలాగైనా సరే అతని చేత ఊ అనిపించి నా పిల్లని మీలో కలుపుకోమని నా ప్రార్థన. వాళ్ళిద్దరికీ ఆ మూడు ముళ్ళు వేయించే బాధ్యత మీరు స్వీకరించాలి. మీరు అవునని మాట ఇచ్చే వరకు నేను ఈ గుమ్మం దాటి వెళ్ళను, ముందే చెబుతున్నాను. మీరు కాదంటే నేను సత్యాగ్రహం చేయాల్సి వస్తుంది మరి. విమలామూర్తి మొహాలు చూసుకున్నారు. మీ మనసులో ఏదైనా అనుమానం ఉంటే నిర్మోహమాటంగా నా చెవిని వేసేయండి. చెప్పానుగా, నా కూతురి భవిష్యత్తు కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. మూర్తి సందేహిస్తూ చెప్పలేక చెప్పాడు. మేం చెప్పాల్సిందంతా చెప్పామండి. వాడు ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోనని అంటున్నాడు. అమ్మమ్మ, ఆ కుంటి సాకులు నేను అస్సలు నమ్మనే నమ్మను. ఆ ఉద్దేశం ఉంటే అసలు పిల్లని చూడ్డానికే వచ్చేవాడు కాదు కదా.
మూర్తి జవాబు చెప్పలేకపోయాడు. విమల వెంటనే కల్పించుకుంది. భర్తను తెచ్చిపెట్టుకున్న కోపంతో చూస్తూ, మీరు ఉన్నమాట చెప్పకుండా దాస్తారేంటండి? ఇదిగో ప్రభంజనం గారు, అసలు విషయం నేను చెప్తున్నానండి. ఆ అబ్బాయి మనసు ఇంకో అమ్మాయి మీద ఉంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోరేమోననే భయంతో ఆ మాట ఎవరి ముందు బయట పెట్టలేదట. ఇప్పుడు ఆ సందేహం తీరిపోయింది. వాళ్ళు అంగీకరించారు. ఈ విషయం మాకు తెలియదండి, మాకు చెప్పనే లేదు అసలు. మా మాట తీసేయలేక ఈ సంబంధం చూడడానికి వచ్చాడు. మేం మీ అమ్మాయిని చేసుకోమని బలవంతం చేస్తుంటే చల్లగా ఈ సంగతి బయటపెట్టాడు. ఈ కుర్రాడి విషయంలో ఇక మీరు ఆశ వదులుకోవడం మంచిది. విమల చెప్పిన ఈ సంగతి వినగానే ఆయన నీరు కారిపోయినట్టు చూశాడు. అలాగా, ఆ మాట చెప్పలేదేం? ఎవరా అమ్మాయి? మా అమ్మాయి కంటే ఎక్కువ చదివిందా? బాగుంటుందా? ఆహాహాహా, ఇలా అడిగానని వేరుగా భావించద్దు. మాకంటేను మంచి సంబంధం అయితే తప్పకుండా చేసుకోవాల్సిందే. ఏం చదువు ఏం బాగోలేండి, తా వలచిందే రంభా అంటారే అంతే అనుకోండి. మాకైతే మీ అమ్మాయే అన్ని విధాలా నచ్చింది. కానీ చేసుకునే మనిషి అతను కదా. అంతేలేండి తలూపాడు. ఆయన మాటల్లో ఉత్సాహం చచ్చిపోయింది. తర్వాత ఆయన ఎక్కువసేపు కూర్చోలేదు, వెళతానని లేచాడు. విమల వాకిటి వరకు వెళ్ళి సాగనంపింది. వెళ్లే ముందు ఆయన ఇంకా ఆశ చావనట్లుగా అన్నాడు, మీరు కూడా ఆ సంబంధం గురించి బాగా ఆరాధీయండి. ఎంతైనా మీరు అతనికి ఆప్తులు, అతని క్షేమం కోరేవాళ్ళు. పెళ్ళి అంటే వంశం, సాంప్రదాయం, గుణం, చదువు, అబ్బో ఎన్ని చూసుకోవాలి అన్నీ హెచ్చరించి వెళ్ళాడు. విమల ఆయన్ని సాగనంపి గదిలోకి తిరిగి వచ్చేసరికి సుజాత విరగబడి నవ్వుతుంది. అవతల గదిలో నుంచి వచ్చిన రవి కూడా నవ్వుతున్నాడు. మూర్తి మాత్రం ఆ నవ్వులో పాలు పంచుకోకుండా సీరియస్గా కూర్చున్నాడు. బంగారం లాంటి సంబంధం ఒప్పుకోక ఏమైంది వీడికి అంటూ విసుక్కున్నాడు. అక్క, ఆయన మళ్ళీ నోరెత్తకుండా చేశావే నువ్వు అంది సుజాత. ఏం చేయను చెప్పు, ఈయనగారేమో ఆ సంబంధం నాకిష్టం లేదు మొర్రో అంటాడు. ఆయన మమ్మల్ని వదలడు. ఇక మా జోలి కాదు కదా, రవి కనిపించినా పలకరించలే. విమల, నీకు ఏ రంగు ఇష్టమో చెప్పు అన్నాడు రవి. రంగేమిటి, దేనికి? సాయంత్రం మంచి చీర తెస్తాను. నన్ను పెద్ద బాధ నుండి రక్షించావు. చాలే, నీకేం డబ్బు ఎక్కువగా ఉందా? ఇప్పుడు అలాంటి పిచ్చి ఖర్చులేం పెట్టకు. తగిన పిల్లని చూసి నీకు బాగా నచ్చిన అమ్మాయి భార్యగా తెచ్చినప్పుడు నిజంగా అలాగే కొని ఇద్దుగానిలే. పిల్లలు ముగ్గురు సుజాత దగ్గర చేరి చేతిలో పుస్తకం లాగేసి మీదపడి చెవిలో ఏదో గుసగుసగా చెబుతున్నారు. ఉండండి, నా హీరో హీరోయిను పాపం ఏమైపోయారో చూడనియ్యండి. సుజా వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఏమిటిరా దాన్ని వేధిస్తున్నారెందుకు? పోయి ఆడుకోరాదు. విమల కసిరింది. ఈరోజు సినిమాకి వెళ్దామని అనుకున్నాం అక్క, ఆ విషయం నీకు గుర్తు చేయమంటున్నారు.
సినిమాకా? వెళ్ళరాదు? దానికి గొడవ దేనికి? మమ్మల్ని ఎవరైనా తీసుకువెళ్ళాలిగా. నువ్వు బయలుదేరు మరి. నేనా? ఇంట్లో పనిలేదు నాకు. వెళ్ళు విమల, ఈ పూటకి హోటల్ నుంచి క్యారియర్ తెస్తాలే అన్నాడు రవి. ఇప్పటికీ అయినా ఈ దండగా చాలేదా? నువ్వు తీసుకువెళ్దు వాళ్ళని అంది విమల. రవా, మేము అసలు ఇంకా పేకాట మొదలు పెట్టనే లేదు అన్నాడు మూర్తి. ఇంకా గంటన్నర టైం ఉంది, అప్పటి వరకు ఆడండి చాలు. రవి, నువ్వు పిల్లలతో సినిమాకు వెళ్ళు. నువ్వు ఎదురుగా ఉంటే ఈయన పేకాట మానరు, రెస్ట్ తీసుకోరు అంది విమల. అలాగే రవి అంగీకరిస్తుంటే మూర్తి స్నేహితుడిని మింగేసేటట్టు చూశాడు. పిల్లలు సినిమాకి రెడీ అయ్యారు. సుజాత ముస్తాబు ఇంకా పూర్తి కాలేదు. త్వరగా కానీమని విమల తొందర చేస్తుంది. ఇంతలో పోస్టు అన్న కేక వినిపించింది. విమల చేతిలో పని వదిలి బయటకు వచ్చేసరికి పోస్ట్ మ్యాన్ ఉత్తరం ముందు గదిలో ఉన్న రవి చేతికి ఇచ్చి వెళ్ళిపోయాడు. పోస్ట్ మ్యాన్ కేక వినగానే జడ అల్లుకుంటున్న సుజాత లేడీలాగా పరిగెత్తుకుంటూ వచ్చింది. రవి అప్పటికే ఆ కవరుని విమల చేతికి ఇచ్చేశాడు. విమల ఆ ఉత్తరం తిప్పిచూస్తూ, సుజాతకి వచ్చింది ఇది. ఇది బాబాయి వ్రాతే కదే, ఎవరో మను అంట అంది. అప్పుడే ఆ గదిలో అడుగుపెట్టిన సుజాత ఆ పేరు వినగానే ఇటు ఇవ్వు అంటూ అక్కగారి చేతిలో నుంచి లాక్కుంది ఉత్తరం. మను ఎవరే సుజా? విమల అడిగింది. నా ఫ్రెండ్ అక్క. మను ఏమిటే, అదేం పేరు? అదా మను అంటే అదే అక్క, మనోరమ. అందరూ మను అని పిలుస్తారు కదా. ఆ మనోరమ, హాయిగా రమ అని పిలుచుకోవచ్చుగా. ఏమిటో ఏంటో ఆడపిల్లలు పేర్లలో, బట్టల్లో, స్వభావంలో ఆడతనం పూర్తిగా వదిలేసుకున్నారు. ఎవరే ఈ మనోరమ? విమల ఆరా తీసింది. నా క్లాస్మేట్ అక్క, హైదరాబాద్లో ఉంటుంది. తండ్రికి చాలా డబ్బుంది. ఎంత సోషల్గా ఉంటుందనుకున్నావు? సుజాత గబగబా అనేసి లోపలకు వెళ్ళిపోయింది. పావుగంట తర్వాత పిల్లలు ఆలస్యం అయిపోతుంది అంటూ తలుపు బాధగా సుజాత అలంకరణ పూర్తి చేసి గది తలుపులు తెరుచుకుని బయటకు వచ్చింది. ఆ ముఖం అంతక్రితం లేని ఉత్సాహంతో పూర్ణచంద్రుడిలా మెరుస్తుంది. చెంపలు కొద్దిగా ఎర్రబడ్డాయి. కనకాంబరం రంగు జారిచీర కట్టుకుంది. జడలో మరువం కనకాంబరం కలిసిన మాల నిండుగా పరుచుకుని ఉంది. బొమ్మలా వచ్చి పాప చేయి పట్టుకుని పదండి అంటున్న సుజాత వైపు నుంచి రవి క్షణంసేపు దృష్టి మరల్చుకోలేనట్టుగా అయ్యాడు.
ఆ రాత్రికి అందరూ సినిమా చూసి ఇంటికి రావడం అవుతుంది. మరో ఉదయం స్కూలుకు పిల్లలు అలాగే ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారు.
సుజా, సుజా విమల పిలిచింది. గదిలో కూర్చొని ఉత్తరం రాయటంలో మునిగిపోయిన సుజాత విమల పిలుపు వినగానే వ్రాయటం ఆపి కాగితాలు తీసి డ్రాయర్ సొరుగులోకి తోసేసి లేచి వచ్చింది.
ఏమిటక్కా? ఇలారా కూర్చో, నీతో మాట్లాడాలి. పిల్లలు స్కూలుకి వెళ్ళారు. మూర్తి బాగా కోలుకోవడంతో ఆ రోజే ఆఫీసులో జాయిన్ అవ్వడానికి వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ కావడం వల్ల ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఏమిటి? సుజాత అక్కగారి ఎదురుగా వచ్చి కూర్చుంటూ అడిగింది. అబ్బా, నాన్నకి ఉత్తరం రాస్తున్నానే, కొంచెం రాసిపెట్టు. నిన్న నాన్న దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం నువ్వు సరిగ్గా చదివావా? సుజాత చదివినట్టుగా తలూపింది.